ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రతిరోజు మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీ యొక్క వ్యక్తిగత సమస్యలు, ఆత్మీయ విధానములో దేని కొరకైతే ఇబ్బంది పడుతున్నారో వాటి విషయంలో కూడా మీరు తెలియజేసినట్లయితే ప్రార్థన చేస్తాం. అలాగే మీరు కూడా ప్రార్థన చేసుకోండి. మా ప్రార్థన, మీరు చేసుకునే వ్యక్తిగత ప్రార్థన చాలా విలువైంది, అది ఆశీర్వాదకరమైంది. అర్థమవుతుందండి? కనుక మీరు ప్రార్థిస్తే మీ పిల్లలు ప్రార్థిస్తారు. మీరు అల్లరి చిల్లరగా తిరిగితే వాళ్ళు అల్లరి చిల్లరగా తిరుగుతారు. తల్లిదండ్రులు మీరు వంగండి, మీ పిల్లల్ని వంచండి. అమ్మా, అర్థమవుతుందా? సేవకుడిగా బ్రతులాడి చెప్తున్నాను. మీరు ప్రార్థించకుండా వాళ్ళు ప్రార్థించరు. మీరు బైబిల్ చదవకుండా వాళ్ళు బైబిల్ చదవరు. మొదట మీరు వంగండి, తదుపరి వారిని వంచండి. చూడండి, నిర్గమకాండం 14వ అధ్యాయము 16వ వచనం. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. మోషే నాయకత్వంలో దేవుని పిల్లలు ఇశ్రాయేలులు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చి ఉన్నారు. అక్కడికి వచ్చి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వెనక ఫరో సైన్యం, ఎదరేమో ఎర్ర సముద్రం. అప్పుడు మోషే నిలబడి మొరపెడుతున్నప్పుడు మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే, నీవు నీ కర్రనెత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయము. దాన్ని పాయలుగా చేసేటువంటి బాధ్యత మోషేకి అప్పచెప్తున్నాడు. దాన్ని పాయలు చేయడానికి ఏం చేయమన్నాడంటే, నీ చేతిలో ఉన్న కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి, ఏ సమస్య ఎటువైపు ఉందో అటువైపు నీ చేయి చాపి ఆ కర్రనెత్తి అర్థమవుతుందా? దాన్ని పాయలుగా చేయము అని అంటున్నాడు. అంటే కర్ర అనగా వాక్యానికి సాదృశ్యంగా ఉంది. వాక్యమును ఎత్తి సమస్య వైపు చేతులు చాపి ప్రార్థన చేస్తున్నప్పుడు సమస్య అనేది పాయలైపోతుంది. పాయలైపోయేటువంటి పాయలు చేయటానికి మోషేని దేవుడు వాడుకున్నాడు. ఈరోజు నీ ఇంట్లో ఉన్న సమస్య వైపు వాక్యం అనే కర్రనెత్తి చేతులు చాపి నీవు కూడా ప్రార్థన చేయి, సమస్యలు రెండు పాయలైపోతాయి. అప్పుడు అంటాడు, దాన్ని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు అన్నాడు. ఈరోజు నీకు నాకు కూడా ఉన్న ప్రతి సమస్య దానిలో గుండా మనం వెళ్ళాలి. అది రెండు పాయలు అవ్వాలి. అవ్వాలంటే మన దగ్గర వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి. కనుక ఈ విషయాన్ని గమనించి వాక్యాన్ని ప్రార్థన పట్టుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన చేస్తుంది. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మా ఎదుట నిలబడిన ఎర్ర సముద్రాలన్నీ పాయలు చేయగలిగే సామర్థ్యతను మాకు దయచేయండి. మోషే గారికి ఇచ్చారు. మాకు కూడా వాక్యమును ప్రార్థనిచ్చి ఆ సమస్యలను ధీటుగా ఎదుర్కొనే కృపా భాగ్యమును దయచేయండి. ఉదయం నుంచి రాత్రి వేళకు తోడుకొండమని ప్రయాణాలు, ప్రార్థనలు, ఆరాధనలు, పరిస్థితులు మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ మనలను అడిగి పొందినాం తండ్రి. ఆమేన్. God bless you.